Hi friends, welcome back to S S D embroidery. మన స్టోర్ వచ్చేసి విజయవాడ భవానీపురం ఉర్మిళా నగర్ మెయిన్ రోడ్ అండి. ఇప్పుడు వచ్చేసి ఈ డిజైన్ ఒకసారి చూద్దామండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. డిజైన్ వచ్చేసి రౌండ్ నెక్ ఇవ్వడం జరిగిందండి. పింక్ కలర్ మీద వచ్చేసి ప్యారెట్ గ్రీన్ గోల్డ్ కాంబినేషన్తో నెక్ ఈ విధంగా రౌండ్ నెక్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్యాక్ బ్యాక్ సైడ్ వచ్చేసి గోల్డ్ కలర్ జరీతో బుటీస్ ఇవ్వడం జరిగిందండి. నెక్ లెంత్ వచ్చేసి మీకు ten and half eleven inches వరకు ఉంటుందండి. టోటల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ వరకు యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా హ్యాండ్స్ చూసినట్లయితే ఈ విధంగా ఎల్బో లెంత్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ చూసినట్లయితే నార్మల్ నార్మల్ నెక్ ఇవ్వడం జరిగింది. మీకు నార్మల్గా కావాలంటే నార్మల్గా, లేదంటే ప్రిన్సెస్ కట్గా కావాలంటే ప్రిన్సెస్ కట్గా యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. మీటర్ బావ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ బుక్ చేసుకున్నట్లయితే షిప్పింగ్ అనేది ఉంటుందండి. టూ are more than చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఏపీ, తెలంగాణ, అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ అనేది ఉంటుందండి. కృష్ణ బ్లూ కలర్ మీద వచ్చేసి ఆరెంజ్ గోల్డ్ కాంబినేషన్ అండి. ప్రతిదీ కూడా నేను కలర్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. మీరు బల్క్గా తీసుకున్నట్లయితే ఓపెనింగ్ వీడియో కన్ఫామ్ ఉండాలండి. ఎల్లో కలర్ మీద వచ్చేసి రాయల్ బ్లూ గోల్డ్ కాంబినేషన్ అండి. మీకు ఇందులో ఏ పీస్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ప్యారెట్ గ్రీన్ అని చాలామంది అడుగున్నారండి. ప్యారెట్ గ్రీన్ మీద వచ్చేసి pink combination, just three fifty rupees అండి. మీకు ఇందులో ఏదైనా పీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. వైలెట్ కలర్ మీద orange gold combination, Krishna sorry sky blue మీద వచ్చేసి pink gold combination, light sky blue అండి ఇది, pink gold combination. Red colour మీద వచ్చేసి గ్రీను గోల్డ్ కాంబినేషన్. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. పర్పుల్ కలర్ మీద ప్యారెట్ గ్రీన్ గోల్డ్ కాంబినేషన్. ఎప్పుడు స్కై బ్లూ ఉంటుంది కదండి, గ్రీన్ కాంబినేషన్ ఎక్కువగా అడుగున్నారు. పట్టు శారీస్ కొంత మ్యాచింగ్కి ఈ డిజైన్లు అయితే చేయడం జరిగింది. కాఫీ బ్రౌన్ మీద వచ్చేసి orange gold combination. Green colour మీద వచ్చేసేసి డార్క్ గ్రీన్ మీద వచ్చేసి red gold combination. Normal green మీద వచ్చేసి violet or gold combination. Black colour మీద అయితే రెడ్ కలర్ అడిగున్నారండి, రెడ్ కలర్ గోల్డ్ కాంబినేషన్. ప్రతిదీ కూడా మీటర్ బాఫ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. సీ గ్రీన్ మీద వచ్చేసి ఆరెంజ్ గోల్డ్ కాంబినేషన్.
రెడ్ కలర్ మీద వచ్చేసి ఎల్లో గోల్డ్ కాంబినేషన్. ఇది వచ్చేసి మరో డిజైన్ అండి, మరో న్యూ డిజైన్ అండి. గ్రీన్ కలర్ మీద వచ్చి పింక్ గోల్డ్ కాంబినేషన్ లో ఇలా హార్మోన్ దగ్గర ఈ విధంగా ఇవ్వడం జరిగిందండి. ఇలాంటి డిజైన్ వేరే చేసాం కట్ వర్క్ ప్యాటర్న్ లో. మరో డిజైన్ అండి. రౌండ్ నెక్ ఈ విధంగా డిజైన్స్ అనేది ఇచ్చాము. నెక్ కూడా అవుట్ లైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. అదే విధంగా హ్యాండ్స్ చూసినట్లయితే ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ లా ఇచ్చామండి. మీకు ఎల్బో లెంత్ కావాలంటే ఎల్బో లెంత్, లేదంటే షార్ట్ లెంత్ కావాలంటే short length. Just four hundred rupees అండి. మీకు ఇందులో ఏ కలర్ ఉన్న నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. పర్పుల్ మీద light sky blue combination, gold combination అండి ఇది. వైలెట్ కలర్ మీద వచ్చేసి ఆరెంజ్ కాంబినేషన్. రెగ్యులర్ గా పింక్ ఇస్తున్నాం కదండి, ఎక్కువ ఆరెంజ్ కలర్ పట్టు శారీస్ వస్తుందని ఎక్కువగా అడుగుతున్నారండి, అందు గురించి చేయించడం జరిగింది. మెరూన్ కలర్ మీద వచ్చేసి gold combination, gold cream colour combination. Krishna blue మీద వచ్చేసి tomato red or gold combination. ఇది అనేది కెమెరాకి అనేది కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందండి, చూసి బుక్ చేసుకోండి. ఆరెంజ్ కలర్ మీద వచ్చేసి వైలెట్ are gold combination. ఇది ఎక్కువ అయితే పట్టు శారీస్కి వస్తుందండి. గ్రీన్ కలర్ మీద వచ్చేసి dark pink combination, gold combination. Red colour మీద వచ్చేసి dark green or gold combination. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి. రాయల్ బ్లూ మీద వచ్చేసి red gold combination. Magenta pink మీద వచ్చేసేసి green gold combination. Navy blue మీద వచ్చేసి pink gold combination. Violet colour మీద వచ్చేసి ప్యారెట్ గ్రీన్ గోల్డ్ కాంబినేషన్. ఎక్కువగా మిర్రర్ డిజైన్స్ అడగడం జరిగిందండి, అందు గురించి మిర్రర్ వర్క్ అనేది చేయించడం జరిగింది. నెక్ వచ్చేసి ఈ విధంగా పికాక్స్ ప్లస్ ఏంటంటే మల్టీ కలర్ పర్పస్గా యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ మిర్రర్ వర్క్. అదే విధంగా హ్యాండ్స్ చూసినట్లయితే ఈ విధంగా ఎల్బో లెంత్కి ఇవ్వడం జరిగిందండి. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు షార్ట్ హ్యాండ్స్కి యూజ్ చేసుకుంటే ఇది డోరీస్గా యూజ్ చేసుకోవచ్చు అండి, డోరీస్కి లాట్కన్స్గా. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ బుక్ చేసుకున్నట్లయితే షిప్పింగ్ అనేది ఉంటుందండి. Two or more than book చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పింక్ కలర్ మీద వచ్చేసి dark green, royal blue, gold combination. Purple మీద వచ్చి green, sky blue or gold combination. Tomato red colour మీద వచ్చేసేసి రమా గ్రీన్, వైలెట్ గోల్డ్ కాంబినేషన్.
Dark blue మీద వచ్చేసి ఎల్లో రెడ్ గోల్డ్ కాంబినేషన్. ఇదైతే వీడియో పెట్టకముందు చాలా వరకు కలర్స్ అయితే అయిపోయి ఉన్నాయండి. హోల్సేల్ హోల్సేల్ వాళ్ళు తీసుకున్నారు. గ్రీన్ కలర్ మీద వచ్చి yellow pink gold combination. Yellow colour మీద వచ్చేసి maroon red or violet gold combination. Navy blue మీద వచ్చేసి ఎల్లో పింక్ గోల్డ్ కాంబినేషన్ అండి. Thank you friends.